రాజకీయ నాయకత్వం అంటే కేవలం అధికారంలోకి రావడమే కాదు, ప్రజలకు నిజాయితీగా సేవ చేయడమేననే విషయాన్ని ప్రతిబింబించేది బత్తుల నాగార్జున రెడ్డి జీవిత యాత్ర. పేదల అభ్యున్నతి కోసం నిస్వార్థంగా కృషి చేస్తున్న ఆయన అమెరికాలో ఎన్ఆర్ఐగా ఉన్నప్పటికీ తన హృదయం మాత్రం తన పుట్టిన గ్రామం నల్లగండ్ల, ప్రకాశం జిల్లాలో పేద ప్రజల సంక్షేమం పట్ల మమకారంతో నిండిపోయింది. వ్యవసాయ కుటుంబంలో పుట్టి రాజకీయ వారసత్వాన్ని మూలాధారంగా స్వీకరించి వైఎస్ఆర్సీపీ పార్టీలో యువ నాయకుడిగా ఎదుగుతున్న ఆయన ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగిన నాగార్జున రెడ్డి చిన్నప్పటి నుంచే సహకారం, దాతృత్వం అని ఆయనకు బాగా తెలుసు. ఆయన తల్లి నల్లగండ్ల గ్రామానికి సర్పంచ్గా సేవలు అందిస్తున్నారు. అది ఒక రాజకీయ నేపథ్యాన్ని ఇస్తే, అదే సమయంలో వ్యవసాయ కుటుంబం వల్లగా పేదల జీవితాలను దగ్గరగా చూశారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రజాసేవ కోసం ఉన్న తపన పెరిగింది. పేదలకు పొలాలు కొనడం, వాటిని పంచిపెట్టడం అనేది భగవంతుని సృష్టిగా కనిపిస్తుంది. తన సొంత సుఖం కోసం కాకుండా ఇతరుల సంక్షేమం కోసం తన సంపదను వినియోగించడం ఒక నిజాయితీపరుడైన, ఒక నిజమైన ప్రజానాయకుడి లక్షణం. ఎవరైనా అన్నా నేను కష్టాల్లో ఉన్నానని చెప్పగానే ఆయన వెంటనే స్పందించి అన్ని విధాలుగా సహాయం అందిస్తారని స్థానికులు చెప్తూ ఉంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఆయన అన్ని పార్టీల నాయకుల అభిమానాన్ని కూడా పొందడం అంటే రాజకీయాల్లో ప్రత్యేకమైన గుర్తింపు పొందిన నైపుణ్యం అనేది స్పష్టంగా తెలుస్తుంది. రాజకీయ వ్యూహాలు, వ్యక్తిగత సంబంధాల కంటే ప్రజలకి నిజంగా సహాయం చేసే లక్షణం ఆయన్ను అందరినీ అభిమానాన్ని పొందేలా చేస్తుంది. అమెరికాలో ఉన్న ఆయన సొంత గడ్డపై ప్రజాసేవ చేయాలని ఉన్న ఆయన తపన ఆయన భవిష్యత్తు లక్ష్యాలను సూచిస్తుంది. ఇలాంటి నాయకులు తక్కువగా ఉంటారు. ఈయన సేవలను చూసినప్పుడు ప్రజల్లో ఆయన ఒక సామాన్య నాయకుడిగా కాకుండా పేదల అభ్యుదయానికి ఒక పునాదిగా చూస్తారు. సాధారణంగా నాయకులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాజకీయాల్లో ముందుకు వస్తుంటారు. కానీ నాగార్జున రెడ్డి తన జీవితంలో ప్రజాసేవ అనే లక్ష్యంతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకుడైనా విభిన్న పార్టీ నాయకులతో కూడా సాన్నిహిత్యం కలిగి ఉండడం అనేది ఆయనలో ఉన్న సమతుల్యతను సూచిస్తుంది. ఆయన రాజకీయ వ్యూహాన్ని మాత్రమే కాదు, వ్యక్తిత్వాన్ని కూడా తెలిపే అంశం ఇది. ఆయనకి చిరునవ్వుతో, ఆదరాభిమానాలతో వ్యవహరించడం అనేది రాజకీయాల్లో అరుదుగా కనిపించే వ్యక్తిత్వం. ముఖ్యంగా అందరి పట్ల తలలో నాలుకలుగా వ్యవహరించడం అనేది నాయకత్వంలో గుండె చలనం, నిస్వార్థం అవసరమని బత్తుల నాగార్జున రెడ్డి గారి ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. నాగార్జున రెడ్డి కేవలం తాను మాత్రమే కాదు, తనతో పాటు యువతను కూడా సమాజంలో చైతన్యవంతులు చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. ఆయన సేవల పట్ల యువతకు ఉన్న మన్ననలు ఆయన ఆశయాన్ని అర్థం చేసుకున్న వారికి స్ఫూర్తినిచ్చే అంశం. ఆయన తన మనసులో ఉన్న ప్రజాసేవ తపనను ఎప్పటికైనా రాజకీయ ప్రస్థానంతో మరింత విస్తృతంగా ప్రజల్లోకి అందించాలని ఆశిస్తూ ఉంటారు. భవిష్యత్తులో నాగార్జున రెడ్డి గారి ప్రజాసేవ పదం మరింత విస్తృతం కావడం అనివార్యం. ప్రస్తుతం పేదలకు సహాయం చేస్తూ ఉన్న ఆయన మరిన్ని సామాజిక అంశాలపై దృష్టి పెట్టే అవకాశం ఉంది. రాజ్యాంగము, రాజకీయ వ్యూహము, సామాజిక బాధ్యతలు అన్నీ సమతూకంగా ముందుకు సాగించగలిగితే నాయకత్వం ఆయన సొంతం అవుతుంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు.